సంతోషముందుమా, చింతజేరను రెండు సారదు మంగమా, సంతోషముందుమా, దూత దిల్పెను గొల్లలకు శుభ వార్తనాదవ సంభవింపగా ఖ్యాతి మీరగవారు యేసు. పైకెత్తారమ్మా దీపాలు ఎవరు వెలిగించి కింద మంచం కింద కొంచెం కింద ఎత్తుతారు, అందరూ పైకెత్తారు. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు మన కొరకు పుట్టెను, క్రీస్తు పాపుల కొరకు పుట్టెను, క్రీస్తు స్వస్థాల్లో పుట్టెను, క్రీస్తు మోషే గారి రోజుల్లో పుట్టెను, క్రీస్తు కరుణాశ్రీ గారి రోజులో పుట్టెను, Deva dharshini రోజులో పుట్టెను, ఎరిస్కా రోజులో పుట్టెను, ఎంపీపీ సత్యబాబు రోజులో పుట్టెను, మల్లేశ్వరరావు గారి రోజులో పుట్టెను, కుమారి గారి రోజులో పుట్టెను, వచ్చిన మన అందరిలో పుట్టెను, ఈ గ్రామంలో పుట్టెను, పాపుల కొరకు పుట్టెను, మన కొరకు పుట్టెను. హ్యాపీ క్రిస్మస్. అమ్మా మీరు దేవుడి చూడండి, దేవుడితో చూడండి, భయపడ దారిపోయినా పర్లేదు, దేవుడు మనల్ని వెలిగిస్తాడు. Happy Christmas, merry Christmas, happy happy Christmas. క్రీస్తు నేడు పుట్టెను. Happy Christmas, merry Christmas. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. పర్లేదు. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు, దేవుడగు యెహోవా మన దిక్కు వేరు దాచినాడు, రక్షకుండు దయించినాడట, మన కొరకు పరమ రక్షకుండు దయ. హ్యాపీ క్రిస్మస్. నేను మాట చెప్తాను, hot hot Christmas, sweet sweet Christmas. Hot hot Christmas అంటే మీరు ఏం చేయాలి? స్వీట్ స్వీట్ క్రిస్మస్ అన్నారు. కొంతమందికి హ్యాపీ ఉంటుంది, కొంతమందికి హాట్ అంటే బాధ, కోపం. యేసు ప్రభు పుట్టినప్పుడంట ఏ రోజుకి ఏమొచ్చింది? అలాంటి వారు ఉంటారు చాలా మంది. క్రిస్మస్ అంటే ఇష్టమైన వారికి ఏమో హాట్, స్వీట్ అంటే ఇష్టమైన వారికి. దేవునికి స్తోత్రం. చెప్తాం హాట్ హాట్ క్రిస్మస్.
అయ్యగారు బాగా చెప్తున్నారు, అనుభవం బాగా ఉంది అయ్యగారికి. హాట్ హాట్ క్రిస్మస్, హాటా స్వీటా? ఓకే, దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మరి అలాగే కేక్ కూడా మన మధ్య ఉంది. మన ఎంపీ గారు వారు ద్వారా ఈ యొక్క జన్మదిన కేకును గ్రామ నాయకులు, గ్రామ పెద్దలు, మండలానికి గొప్ప ప్రముఖులు అమ్మ పెట్టండి.